Hi, welcome to Aruna's veg kitchen. ఈరోజు మైసూర్ పాకును శనగపిండితో కాకుండా పప్పుల పిండితో ఎలా ప్రిపేర్ చేయాలనో చూపిస్తాను. ఎవరైనా హెల్త్ ఇష్యూస్ ఉండేవాళ్ళు ఇలా చేసుకొని తినొచ్చు. కలర్లో కానీ టేస్ట్లో కానీ ఏ మాత్రం తేడా ఉండదు, ఎవరు గుర్తు కూడా పట్టలేరు. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. చిన్న చిన్న టిప్స్ మిస్ అయినారంటే పర్ఫెక్ట్గా mysorepak అనేది రాదు. దీనికోసము ముందుగా పప్పులనైతే తీసుకోవాలి. 1.5 కప్పులు పప్పులను తీసుకొని మిక్సీకి వేసుకొని ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. ఈ పౌడర్ను ఒకసారి జల్లించి తీసుకోవాలి. నేను తీసుకున్న 1.5 కప్పుల పప్పులకు 2 కప్పుల పిండి అయితే అయ్యింది. దీనిని ఒక ప్యాన్లోనికి వేసుకోవాలి. 1 కప్పు ఆయిల్ని వేసుకొని కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ మీద పెట్టకముందే చేసుకోవాలి. ఆయిల్ అనేది మీరు ఏ ఆయిల్ అయితే వాడుతున్నారో అదే ఆయిల్ని యూస్ చేసుకోవచ్చు. ఎక్కడ లమ్స్ అనేది లేకుండా కలుపుకోవాలి. ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో నెయ్యిని కూడా తీసుకొని ఒక గిన్నెలోనికి వేసి ఉంచుకోవాలి. 1 కప్పు ఆయిల్ని 1 కప్పు నెయ్యిని యూస్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే 2 కప్పుల ఆయిల్నైనా వాడండి, 2 కప్పుల నెయ్యినైనా వాడుకోవచ్చు. మరొక ప్యాన్లోనికి 1.5 కప్పు షుగర్ని వేసుకోవాలి. 1 కప్పు వాటర్ని వేసుకొని తర్వాత స్టవ్ మీద ఉంచి పాకాన్ని రానిచ్చుకోవాలి. ఈ sugar కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. ఇంకా ఎక్కువ స్వీట్ కావాలి అంటే 2-3 స్పూన్లు ఎక్కువ కూడా వాడుకోవచ్చు. తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి పాకం ఎలా రావాలనో. పాకము మరీ లేతగా మరీ ముదురుగా రాకుండా జాగ్రత్త పడాలి. ఇప్పుడు ఇందులోనికి కలిపి పెట్టుకున్న పప్పుల పొడి ఆయిల్ మిశ్రమాన్ని వేసుకోవాలి. స్టవ్ను మీడియంకు అడ్జస్ట్ చేసుకొని కలుపుతూ ఉండాలి. కొద్దిగా నెయ్యిని వేసి ఉడికించుకోవాలి. పిండి నేతిని అబ్జర్వ్ చేసుకోగానే మరి కాస్త నేతిని వేసి వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ నెయ్యి మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు చేస్తూనే ఉండాలి. ఫ్లేమ్ అయితే మీడియంలోనే ఉంచుకోవాలి. ఈ వీడియోను చివరి వరకు చూసిన తర్వాత మీకు నేను చేసిన ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కి షేర్ చేయండి. నెయ్యిని ఒకేసారి కాకుండా మధ్య మధ్యలో కాస్త యాడ్ చేస్తూ ఉడికించుకోవటం వల్ల mysorepak అనేది గుల్లగా వస్తుంది. చూడండి, మనం తీసుకున్న 1 కప్పు నెయ్యి పూర్తిగా అయిపోయింది. పిండి నేతినంతటినీ కూడా అబ్జర్వ్ చేసేసుకుంటుంది.
మరి కాసేపు ఉడికించుకోవాలి. మొదటి నుంచి ఇప్పటి వరకు మనం చేసిన ప్రాసెస్ 100% అందరికీ కరెక్ట్గానే వస్తుంది. ఇప్పుడు మనం చేసేదే చాలా క్రూషియల్. కొద్దిగా ముందుగా ప్లేట్లోకి తీసుకున్నామంటే చాలా మెత్తగా వస్తుంది. అలాగని కాస్త లేట్ చేసామంటే పీసెస్ గట్టిగా వస్తాయి. మరి దీనికోసం ఎలా టెస్ట్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. కాస్త ప్లేట్లోకి తీసుకొని 10 సెకండ్స్ తర్వాత చేత్తో పట్టుకున్నామంటే ముద్దగా అయిపోయి ఏ షేప్ వత్తితే ఆ షేప్లోకి వస్తుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయింది. దీనిని నెయ్యి రాసినటువంటి ప్లేట్లోకి వేసుకోవాలి. ఫోన్లో కొద్దిగా ప్రాబ్లం ఉండటం వల్ల చిన్న క్లిప్పు రికార్డు కాలేదు. ఒక 10 మినిట్స్ తర్వాత పీసెస్గా కట్ చేసుకోవాలి. స్క్వేర్ షేప్ లేదా డైమండ్ షేప్ మీకు ఏది ఇష్టమైతే దాంట్లో కట్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా సాఫ్ట్గా మధ్యలో డార్క్గా వచ్చింది. ఒకటి కట్ చేసి కూడా చూపిస్తాను, మధ్యలో ఎంత గుల్లగా వచ్చిందో చూడండి. ఇవి శనగపిండితో చేసిన mysorepak కాదంటే ఎవరైనా నమ్ముతారా? మీరు ట్రై చేయాలనుకుంటే వీడియోను ఒకసారి మొదటి నుంచి చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మెజర్మెంట్స్ని చెక్ చేసుకొని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని నొక్కి యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.